యువత మీకే చెప్తున్నా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా? సో బానిస బ్రతుకు మనకొద్దు, బానిస బ్రతుకు మనకొద్దు. దేనిక నువ్వు దేనికి నువ్వు బానిస అయ్యావో నీకే తెలుసు. ఒక అమ్మాయికా, లేకపోతే ఒక డ్రింకింగ్కా, తాగుడుకా, ఒక స్మోకింగ్కా, ఒక మత్తు పదార్థాలు తీసుకోవటానికా, ఒక చెడ్డ పనులు చేయటానికా, చెడు మార్గంలో వెళ్ళటానికా, అది నీకే తెలుసు, నీకే తెలుసు. అది తాత్కాలిక ఆనందం, తాత్కాలిక ఆనందం, సంపూర్ణ ఆనందం, పర్మనెంట్ లైఫ్, పర్మనెంట్ హ్యాపీనెస్ ఉండదు. తాత్కాలికమే, తాత్కాలికమే. దానివల్ల నువ్వు ఎంత నష్టపోతున్నావో తెలుసా? నీ లైఫ్ నష్టపోతున్నావు, నీ కెరీర్ నష్టపోతున్నావు, నీకున్న ఫ్యామిలీ నష్టపోతున్నావు, నీ హెల్త్ నష్టపోతున్నావు, నీకున్న ఎనర్జీని నష్టపోతున్నావు, నీకున్న వాల్యూ పోతుంది, వాల్యూ పోతుంది, వాల్యూ పోతుంది. బానిస బ్రతుకు బ్రతుకుతున్నావు నీకున్న బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల, నీకున్న బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల బానిస బ్రతుకు బ్రతుకుతున్నావు తెలుసా? ఒక్కసారి వెనక తిరుగు. నేనేంటి ఈ పనులు చేయటం ఏంటి, నేనేంటి ఈ పనులు చేయటం ఏంటి, ఒక్కసారి వెనక తిరిగి ఆలోచించు, నీ మైండ్తో ఆలోచించు. నువ్వేం కోల్పోయావో, ఏం లాస్ అయ్యావో, ఏమి నీకు విలువనిచ్చినాయో, నీకు విలువ ఒకప్పుడు విలువ ఇచ్చారు, నీకు ఇప్పుడు విలువ లేదు. ఒకప్పుడు నేను నిన్ను చాలా కేర్ చేశారు, ఇప్పుడు కేర్ చేయట్లేదు. ఒకప్పుడు నీ ఫ్యామిలీ నీకు నీకు రెస్పెక్ట్ ఇచ్చింది, ఇప్పుడు రెస్పెక్ట్ లేదు. ఎందుకు? ఎందుకు? నీ బ్యాడ్ హ్యాబిట్స్ వల్లే, నీ బ్యాడ్ హ్యాబిట్స్. ఆ బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కుటుంబానికి, ఫ్యామిలీకి, సొసైటీకి, కెరీర్కి, భవిష్యత్తుకి, ఎనర్జీకి, నీ బ్రతుక్కి మొత్తానికి దూరం అయిపోతున్నావు, దూరం అయిపోతున్నావు. అది ఏదైనా కానీ నీలో బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే దానికి నువ్వు బానిసవే. నీకున్న బ్యాడ్ హ్యాబిట్స్కి నువ్వు బానిస బ్రతుకు బ్రతుకుతున్నావు, బానిస అయిపోయావు. అటువంటి బ్రతుకు అవసరమా? వేస్ట్. ఆ బ్రతుకు అవసరమా? వేస్ట్. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి ఒక్కసారి తిరిగి ఆలోచించుకో, నువ్వేం కోల్పోయావో, ఏం లాస్ అయ్యావో, ఏం పోగొట్టుకుంటున్నావో, ఏమి నువ్వు నష్టపోతున్నావో ఒక్కసారి ఆలోచించు, ఆలోచించు, ఆలోచించు. తాగి తాగి త్రాగి త్రాగి లివర్స్ అంతా పాడైపోయి కుటుంబానికి రోడ్డుకి రోడ్డు మీద చెత్త కుప్పల్లో, పెంట కుప్పల్లో, ఆ డ్రైనేజీల దగ్గర పడిపోతున్నారు. సోయి లేకుండా తాగి తాగి మత్తులో, గంజాయి మత్తులో పడిపోతున్నారు, స్మోకింగ్ మత్తులో పడిపోతున్నారు, అమ్మాయి మత్తులో పడిపోతున్నారు. ఏం చేస్తున్నారు అర్థం కావట్లా. ఫ్యామిలీని వదిలేసి, పిల్లల్ని వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి, సమస్తాన్ని వదిలేసి మత్తులో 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 చిత్తైపోతున్నారు. నీకున్న బ్యాడ్ హ్యాబిట్స్, నీకున్న బ్యాడ్ హ్యాబిట్సే. నీలో ఒక గుడ్ క్యారెక్టర్ ఉంది, అదొక్కసారి గుర్తు తెచ్చుకో. నీలో ఒక గుడ్ క్యారెక్టర్ ఉంది, నీలో కూడా గుడ్ ఉంది, అదొకసారి గుర్తు తెచ్చుకొని నాకు గతం వద్దు, ఇక నాకు అనవసరం, నేను ఒక క్రొత్త వ్యక్తిని, ఒక నూతన వ్యక్తిని, నేను ఒక ఒక మార్పు చెంది, I am change, చేంజ్ my life, change అయ్యానని ఒక్కసారి వెనక తిరిగి ఆలోచించి ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకో. నీ బానిస బ్రతుకు అంటే హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల బానిస బ్రతుకు బ్రతుకుతున్నావు. అవసరమా? అవసరమా? కుక్క బతుకుతుంది, మనం బ్రతుకుతున్నాం. కుక్క బతుకుతుంది, మనం బ్రతుకుతున్నాం. ఒక్కసారి కుక్క కన్నా రోషం లేదా మనకి? మనకు మీసం లేదా? మనకు పౌరుషం లేదా? మనం మగాళ్ళం కాదా? ఎవరమైనా కావచ్చు, నువ్వు ఆడైనా మగైనా సరే బ్యాడ్ హ్యాబిట్స్కి నువ్వు బానిస అవ్వద్దు, అవ్వద్దు. నీ జీవితాన్ని కోల్పోవద్దు. బ్యాడ్ హ్యాబిట్స్కి బానిస అవ్వద్దు, నీ జీవితాన్ని కోల్పోవద్దు. ఓకే.